Welcome to Star four T V news. కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం ఆర్నకొండ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థులు గౌరు రమ్యశ్రీ మరియు అజయ్ ప్రచార యాత్రను ముగించారు. బ్యాలెట్లో మా గుర్తు ఫుట్బాల్ అని పేర్కొంటూ ఈ రోజు జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల చివరి రోజు ప్రచార కార్యక్రమంలో గ్రామం మొత్తం పర్యటించినట్లు తెలిపారు. ప్రతి వార్డు ప్రజల సమస్యలు, అవసరాలు తెలుసుకున్నామని, ఆర్నకొండ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు వచ్చే ఐదు సంవత్సరాల్లో ప్రతి విషయంలో ముందుండి పనిచేస్తామని రమ్యశ్రీ ప్రజలకు హామీ ఇచ్చారు. గడప గడప తిరిగి తమలో కలిసి ప్రచారం చేసిన ప్రతి మహిళకు హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ ఫలితాల తర్వాత మరోసారి మేము ముందుకు వస్తామని అభ్యర్థులు తెలిపారు.
శ్రీ సర్పంచ్ అభ్యర్థిగా నేను నామినేషన్ వేశాను. ఈ రోజు ప్రచారంలో భాగంగా నేను డబుల్ బెడ్రూమ్లకు ఇక్కడ వీళ్ళందరినీ సందర్శించడం జరిగింది.
అదే
ఇక్కడ ఏంటంటే కొన్ని కొందరు ఇక్కడ సమస్యలు చెప్పినారు. ఏంటంటే ఇక్కడ డ్రైనేజీ ప్రాబ్లమ్, వాటర్, కరెంటు, మళ్ళీ ఏంటంటే లైట్సింగ్స్ లేవు, సీసీ రోడ్డు ఇక్కడ నుండి అక్కడ నడవడానికి వాళ్ళకి ఇబ్బంది ఉంది. మాకు నడుస్తుంటే ఇట్లా పాములు అవి ఒకటి ఒకటి వస్తున్నాయి, ఇట్లా మాకు నడవస్తలేదు, పిల్లలు ఉన్నారు అని చెప్పి మాట్లాడినారు. అది వేపిస్తాను నేను ప్రతి ఒక్కటి. ఇక్కడ ఇక్కడ ఏం లేవు అవన్నీ. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లలకి చిన్న ట్యూషన్ పెట్టించి మినీ ఒక చిన్న ఆఫీస్ లాగా పెట్టించి ట్యూషన్ ఇప్పిద్దామని నా ఆలోచన. లైట్స్ ప్రతి ఒక్కరి దానికి లైట్సింగ్ ఇక్కడ నుండి ఇక్కడ వరకు లైటింగ్ పెట్టిస్తా. సీసీ బొడ్రాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బొడ్రాయి పెట్టిస్తాను. నేను సర్పంచ్ అయిన తర్వాత బొడ్రాయి పెట్టిస్తా. వీళ్ళందరికీ ఇక్కడ కిటికీలు అస అన్ని అసంపూర్తే ఉన్నాయి ఇక్కడ.
ముఖ్యంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ వల్ల సమస్య ఏంటనంటే రషీద్ ఇంటికా నుంచి ఇక్కడ వరకు డాంబర్ రోడ్డు మరియు అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ఇక్కడ వరకు, సో you సర్కిల్లో డాంబర్ రోడ్డు కనుక వేసినట్టయితే అట్నుంచి వచ్చే వాళ్ళు రషీద్ ఇంటికా నుంచి వస్తారు, ఇటు నుంచి చొప్పదండి కరీంనగర్ నుంచి వచ్చే వాళ్ళు ఆడదిగి ఇట్లా వస్తారు. సో రెండు రకాల అనుకూలంగా ఉంటుంది. సో ముఖ్యంగా వీళ్ళకున్న సమస్యలు ఏంటంటే సీసీ రోడ్డు, డాంబర్ రోడ్డు, లైట్లు, విద్యుత్ దీపాలు, తర్వాత వాటర్ ఫెసిలిటీ. వాటర్ ట్యాంక్ ఉంది కానీ యాక్చువల్గా నీళ్ళు ఎక్కట్లేదు. అంటే దాన్ని మనం ఏం చేయాలంటే మోటార్ హార్స్ పవర్ పెంచి పెద్ద మోటార్లు తీసుకొచ్చి పెట్టినట్టయితే కానీ వాటర్ నిండుతుంది, తద్వారా వీళ్ళందరికీ వాటర్ వస్తాయి. తర్వాత మిగతా డ్రైనేజ్ సమస్యలు, లైటింగ్ అన్ని అరకొర వసతుల మధ్య జీవిస్తున్నారు. గతంలో ఏం జరిగిందంటే ఇది మొత్తం పూర్తి కాకుండానే వీళ్ళకు పట్టాలు ఇచ్చేసి పంపించేసినారు. కొందరు అఫీషియల్గా ఉంటున్నారు, కొందరు అన్అఫీషియల్గా ఉంటున్నారు. అన్అఫీషియల్ ఉంటున్న వాళ్ళకు కూడా పట్టా పక్కా వేసి ఇందులో మిగతా సౌకర్యాలన్నీ కల్పించి ఇది ఒక ఆదర్శ కాలనీగా తీర్చిదిద్దుతాం మాకు కనుక అవకాశం ఇచ్చినట్టయితే.
నా హృదయపూర్వక నమస్కారాలు. రమ్యక్క చదువుకున్న విద్యావంతురాలు, టాలెంట్ పర్సన్. ఆమె రోజు చాలా అందరికీ ఇల్లు ఇంటింటికి గడప గడప తిరిగి చాలా అన్ని నెరవేరుస్తారని చెప్తుంది. మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని, అన్ని మన ఊరును డెవలప్ చేస్తానని, వీధి దీపాలు, లైట్లు, రోడ్లు నిర్మాణాలు అవన్నీ చేపిస్తానని చెప్తుంది. అందరూ రమ్యక్కకు ఓటు వేసి గెలిపించండి. మన ఆర్నకొండ గ్రామాన్ని చాలా మెరుగుగా అభివృద్ధి చేస్తుంది. ఆర్నకొండ గ్రామ ప్రజలకు అందరికీ
నమస్కారం. మేము రమ్యక్క నామినేషన్ వేసిన నుండి రమ్యక్కతోటే తిరుగుతున్నాము. రమ్యక్క మీద నమ్మకం కొద్దీ మేము చదువుకున్న వాళ్ళని చాలా మంది ఉన్నాము ఆర్నకొండలో. కానీ ఎండ పనులకే వెళ్తాను చాలా మంది. అక్క మాకు ఇంట్లో ఏదో ఒక పని ఇప్పిస్తానని హామీ ఇచ్చింది. మాకు అక్క అంటే నమ్మకం ఉంది, అక్క చెప్పిన పనులన్నీ చేస్తుందని. అందుకే అక్క కోసం మేము ఓటేస్తామని అనుకుంటున్నాం. రమ్యక్క తోటి ఫస్ట్ నుంచి మేము ఆమె వెంబడి ఉంటున్నాము. నామినేషన్ వేసినప్పటి నుంచి వెళ్ళి మాకు రోడ్లు ప్లస్ లైట్లు అన్నీ చేస్తా అంటుండు. స్కూల్ పిల్లలకి అన్నీ చూస్తా అంటుండు. మళ్ళీ తర్వాత మాకు ఇంట్లో ఉంటున్నాం అందరం చదువుకున్న అమ్మాయిలము, పెళ్ళి పెళ్ళైనాక పిల్లల్ని పట్టుకొని ఉంటున్నారు. వాళ్ళందరికీ ఇక్కడనే మన ఊర్లో అన్నీ చేపిస్తారట.
గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ప్రచారంలో భాగంగా ఈరోజు అన్ని ఇంటికి ప్రతి ఒక్క గడపకు నేను వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్క సమస్యలు తెలుసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ నేను సర్పంచ్ గెలిస్తే ప్రతి ఒక్కరికి అన్ని పనులు చేస్తానని నేను మాట ఇస్తున్నాను. నన్ను సర్పంచ్ గెలిపించండి. నాది ఫుట్బాల్ గుర్తు నాలుగో నెంబరు. అందరూ ప్రతి ఒక్కరు నన్ను గెలిపించి నాకు సపోర్ట్ చేస్తే నేను ఊరికి ఇచ్చిన ప్రతి ఒక్క హామీలు, ఇంటింటికి పోయి ఎవరెవరికి ఏమేమి హామీలు ఇచ్చినా అవన్నీ ప్రతి ఒక్కటి నేను నెరవేరుస్తానని మాటిస్తున్నాను.
గ్రామ ప్రజలందరికీ మరొకసారి ప్రచారంలో ముగింపు భాగంగా నా యొక్క విజ్ఞప్తి ఒక్కటే, ఓటరు మహాశయులారా, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఐదు ఏడు సంవత్సరాలకు ఒకసారి వచ్చి షో చేసి పోయే నాయకులు కాకుండా ఎల్లకాలం ఊరిని పట్టుకొని ఉండే వారినే మీరు మనస్ఫూర్తిగా గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా గత పదిహేనేళ్ల నుంచి గ్రామం అంధకారంలోకి పోయింది. ఇంకా దీన్ని మరీ అంధకారంలోకి నెట్టకండి. మీరు ఓటేసే ముందు మనసా వాచ ఒక్కటే గుర్తు తెచ్చుకోండి, అభ్యర్థి ఎవరు, ఏం చదువుకున్నారు, ఏం చేయగలరు, వాళ్ళ బల బలహీనతలు ఏంటి అని ఆలోచించి మరీ ఓటేస్తారని మీ అందరికీ సవినయంగా నా యొక్క నమస్కారాలు తెలుపుతున్నాను. జై హింద్, జై భారత్.